హాయ్ ఫ్రెండ్స్, మన న్యూ హౌస్లో నేను చేసుకున్న తొలి తద్ది గౌరమ్మ పూజ అంటే ఉండ్రాళ్ళ తద్ది పూజ. నేను ఆ పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఇంకా తెల్లవారుజామునే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఫ్రెష్ అయ్యి దేవుడికి దీపారాధన అయితే చేసుకున్నాను. ఈలోగా అత్తయ్య ఫుడ్ ప్రిపేర్ చేసిస్తే ఇంకా తెల్లవారుజామున ఆ ఫుడ్ తినేసి ఈవినింగ్ చుక్క వచ్చే వరకు ఉపవాసం ఉండాలి. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి ఎనర్జీ లెవెల్స్ పడిపోతాయి కదా, నీరసం వచ్చేస్తుందని చెప్పి ఇంకా మార్నింగ్ టైంలోనే దేవుడి దగ్గర అన్నీ అయితే కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి తోరణాలు పోసి పసుపుండ్లు అవి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఇలా దేవుడిని అయితే డెకరేషన్ అదే పత్రి అవి పెట్టి దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకున్నాను. ముత్తైదులకు ఇవ్వడానికి పసుపుండ్లు తాంబూలం అవి. ఈలోగా అయితే మబ్బేసేసి ఫుల్ వర్షం అయితే వచ్చేసింది. ఇంక ఈవినింగ్ చుక్క రాదేమో అని భయం అయితే వేసింది, కానీ ఈవినింగ్ టైంకి వర్షం తగ్గిపోయి చుక్క అయితే కనిపించింది. ఇంకా నేను రెడీ అయ్యి వెళ్ళి వాళ్ళకి పసుపుండ తాంబూలం ఇచ్చేసి వచ్చి ఇంకా దేవుడి దగ్గర కూడా అయితే దీపారాధన చేసేసుకుని చుక్కను చూసి అయితే నా తద్ది గౌరమ్మ పూజ అయితే పూర్తయింది. ఇంకా తోరణం కూడా అయితే కట్టేసుకున్నాను. నేనైతే ఈ విధంగా ఉండ్రాళ్ళ తద్ది పూజ చేసుకున్నాను. మీరు ఏ విధంగా చేసుకున్నారు అనేది అయితే కామెంట్.